Given the situation in India and Pakistan that's unfolding right now, um, you know I was born in India, I was raised in India, I lived there for a few years, um, and I fully support Pakistan, right? And Azad Kashmir. There's no question about it whatsoever. Um, as Muslims, as believers, we are one body, right? We look out for our brothers and sisters wherever they may be, irrespective of borders, irrespective of socioeconomic status, irrespective of skin color. Right? None of that thing none of those matter. At the end of the day, we are one body as our Prophet has told us, as Allah subhanahu himself has told us, we are cut from one cloth. We come from one mother and one father, and we follow Allah and His Messenger, and that supersedes all of these superficial boundaries that these people have created. That doesn't matter to us. Our allegiance is not to a passport. మా అందరికీ తెలుసు శాంతి శాంతి మంత్రాలు వీళ్ళు మనకు బోధించాల్సిన అవసరం లేదన్నా మాకు శాంతిగా ఎప్పుడు ఉండాలో తెలుసు కడ్గం పట్టుకొని ఛత్రపతి శివాజీ మహారాజ్ ఎప్పుడు అవ్వాలో కూడా మాకు తెలుసు వీళ్ళు ఎప్పుడైతే ఎప్పుడైతే రామ మందిరాన్ని వీళ్ళు ఫరుగా ఉన్నారా త్రీ సెవెంటీ ఆర్టికల్ వ్యతిరేకం కాదా రామ మందిరానికి ఫర్గా అంటే వీళ్ళ నాయకులందరికి ఏం రోగం పుట్టింది రామ మందిరానికి రావడానికి ప్రతిష్టాపన రోజు అట్ ద సేమ్ టైం కోర్టులో అసలు రాముడు అనేవాడే కల్పితం అనడానికి అడ్వకేట్స్ ని వ్యతిరేకంగా పెట్టింది కాంగ్రెస్ వాళ్ళు ఇవన్నీ క్వశ్చన్ చేసుకోండి నేను హిందూని నేను సోమవారం శివుడి దగ్గరికి వెళ్తా మంగళవారం ఉపవాసం చేస్తా కడుపు మార్చుకుంటా కాలు కడుక్కుంటా ఇలాంటి పోయి పూజ చేయాలంటే మనం పోయి పూజ చేయాలంటే గుడి బతుకుండాలి గుడి బతుకుండాలి ఈరోజు ఈ రోజు ఆంధ్రాలో ధ్వంసం ఒక నిమిషం అన్న గుళ్ళని ధ్వంసం చేస్తున్నారు మీ కాంగ్రెస్ వాళ్ళు ఎవరు ఎవరు మాట్లాడారు ఈరోజు బాబ్రీ మసీద్ డెమోలిషన్ గురించి మీరు మాట్లాడుతున్నారు కానీ అంతకు ముందు అక్కడ రామ మందిరా రామ మందిరాన్ని కూల్చే అక్కడ మసీద్ మీరు ఎందుకు ఒప్పుకోవట్లేదు ఎప్పుడు మైనారిటీ అపీస్మెంట్ పాలిటిక్స్ ఇప్పటికైనా బంద్ చేయండి లేకపోతే మీ అమ్మ చీర కట్టుకునేది రేపు నీ పిల్లమో నీ కూతురు బురకా వేసుకునే స్టేజ్ వస్తుంది ఈ దేశంలో భారతీ సేనా భారతీ ఎయిర్ ఫోర్స్ उस पाकिस्तानी सेना को भी धूल चटा दी है की। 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 आपने पाकिस्तानी फौज को भी बता दिया है पाकिस्तान में ऐसा कोई ठिकाना नहीं है जहां बैठकर आतंकवादी चैन की सांस ले सके हम घर में घुसकर मारेंगे और बचने का एक मौका तक नहीं देंगे और हमारे ड्रोन्स हमारी मिसाइलें उनके बारे में तो सोचकर पाकिस्तान को कई दिन तक नींद नहीं आएगी